వాగులు, చెరువుల అక్రమాలతో వరద ముంపు ఎక్స్కే పరిమితమైన కేటీఆర్, కేసీఆర్ ముంపు ప్రాంతాలు పర్యటించకపోవడం విచారకరం. జిల్లా హైడ్రాలిక్ విస్తరించే నిర్ణయం హర్షణీయం. గ్రాడ్యుయేటివ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. గతంలో వాగులు, చెరువులు ఆక్రమణకు గురవుతూ ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్లలో వరద ముంపు పరిస్థితి ఏర్పడిందని గ్రాడ్యుయేటివ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. ఈ మేరకు జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాలతో రాష్ట్రం అతలాకుతలం అవుతుందని అన్నారు. విపత్కర పరిస్థితుల్లో ప్రభుత్వానికి సూచనలు చేస్తూ ప్రజలకు ధైర్యం చెప్పాల్సిన విపక్షాలు విమర్శలు చేయడం తగదని హితవు పలికారు.
రాష్ట్రమంతా ముఖ్యంగా ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలు ఏదైతుందో వరద ఉధృతి తాకిడికి అతలాకుతలమైన పరిస్థితులలో స్వయంగా ముఖ్యమంత్రి గారు, వారి సహచర మంత్రి వర్గ సభ్యులు స్థానికంగా పరిస్థితిని పరిశీలించి క్షేత్రస్థాయిలో సహాయక చర్యలను పర్యవేక్షించాలనేటువంటి ఒక భావనతోని లాస్ట్ 2 డేస్ గత 48 గంటలు ఏదైతుందో సహాయక చర్యలు చేపట్టడం, నష్టపోయినటువంటి కుటుంబాలను ఆదుకోవటానికి కొరకు ఆర్థికంగా కూడా వారి చేదోడు కల్పించాలనేటువంటి ఒక భావనతోని ఒకవైపు ఏదైతుందో జరిగిన నష్టాన్ని అంచనా వేసి పూర్తి స్థాయిలో సహాయక చర్యలు చేపట్టడానికి ఒక ప్రణాళిక, తక్షణమే సహాయం అందింపచేయబడే విధంగా ప్రతి కుటుంబానికి ఏదైతుందో 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందింపచేయటం, వాళ్ళ ఇండ్లు కూలిపోయినటువంటి వాళ్ళు ఉంటారు, వారికి ఏదైతుందో ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకంలో భాగంగా అందరికీ ఇండ్లు మంజూరు చేయబడే విధంగా చర్యలు చేపట్టడం, పంటలు నష్టపోయిన రైతాంగానికి ఏదైతుందో ప్రతి ఎకరాకు 10,000 రూపాయలు పరిహారం చెల్లింపు చేయబడే విధంగా, అట్లాగే ఆస్తి నష్టంతో పాటుగా ప్రాణ నష్టం సంభవించినటువంటి మృతుల కుటుంబాలకు ఓదార్పుగా 5 లక్షల రూపాయలు ఏదైతుందో ఎక్స్గ్రేషియా ఆర్థిక సహాయం కల్పింప చేయటం, అంటే ఇదంతా మనం గతంతో గమనిస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దాదాపు దశాబ్ద కాలం గడుస్తుంటే, అంటే నాకు తెలిసి ఈ దశాబ్ద కాలంలో ఎన్నడూ కూడా చెప్పంటూ నేను ఆస్తి నష్టమే కానీ ప్రాణ నష్టమే కానీ ఏ విధమైనటువంటి నష్టం సంభవించిన ప్రకృతి వైపరీత్యాలతో ప్రభుత్వ పరంగా ఆదుకున్నటువంటి ఒక ఉదంతాన్ని అయితే నేను గమనించలేదు. అంతెందుకు మన జగిత్యాల జిల్లాలో మీకు తెలియంది కాదు, 3 సంవత్సరాల క్రితం రోళ్లవాగు ప్రాజెక్ట్ ఏదైతుందో బండ్ బ్రీచ్ అయి వందలాది ఎకరాలు ఏదైతుందో ఇసుక మిట్టలు వేసి పంట పొలాలు నష్టపోవటం, మత్స్య కార్మికులు ఏదైతుందో వాళ్ళ చేపల పంట నష్టపోవటం, అంటే నష్టం అంచనా కోట్ల రూపాయలలో ఉన్నప్పటికీ కూడా ఒక్క రూపాయి కూడా ఆర్థిక సహాయం విధించలేదని చెప్పండి. అటు రైతాంగానికి సంబంధించే కానీ ఇటు మత్స్య కార్మికులకు సంబంధించే కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో తక్షణ సహాయంగా మృతుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించేయటం, నష్టపోయిన కుటుంబాలను ఆదుకోవటానికి కొరకు ఆర్థిక సహాయం అందింపచేయటం, పంట నష్టపోయిన రైతాంగానికి ఏదైతుందో 10,000 రూపాయలు సహాయం కల్పింపు చేయటం అనేది అంటే జీర్ణించుకోలేక ప్రతిపక్షాలు ఏదైతుందో ఇప్పుడు ఒకసారి ఎవరైనా విమర్శించే ప్రయత్నం చేస్తే గతంలో వాళ్ళ అధికారం ఉండగా ఏం చేసిండ్రు అనేది పరిశీలించుకోవాలి. గతంలో అధికారంలో ఉండగా ఏం చేయగలిగారు, ఏం చేసిందో పరిశీలించకుండా ఇవాళ ప్రతిపక్షం కాబట్టి కేవలం విమర్శే వాళ్ళ బాధ్యత అన్నట్టుగా చెప్పంటున్నాను. వీళ్ళు బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ గారు ఏదైతుందో సరే వారు స్వయంగా క్షేత్రస్థాయిలో పర్యటించేటువంటి ఒక బాధ్యత వారిపై ఉన్నది. ఒక ప్రతిపక్ష నాయకుడికి ఏదైతుందో క్షేత్రస్థాయిలో వారు పర్యటించి బాధితులను ఓదార్పు, సహాయక చర్యలను సమీక్షించటం, సలహాలు సూచన చేయటం వారి బాధ్యత. వారు స్వయంగా పర్యటించలేకపోవటమే కాకుండా వీళ్ళ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారు ఏదైతుందో వారు విదేశీ పర్యటనలో ఉండి ట్విట్టర్ ద్వారా ఆ ట్విట్టర్ ద్వారానైనా సలహాలు సూచనలు ఇవ్వాలి. ఆ ట్విట్టర్ ద్వారా ఏదైతుందో విమర్శలకు పాల్పడటం అంటే వాస్తవంగా ఏదైతుందో కేసీఆర్ గారు పర్యటించలేని పరిస్థితులలో కార్యనిర్వాహక అధ్యక్షుడిగా కేటీఆర్ గారైనా ఆయన విదేశీ యాత్రను రద్దు చేసుకొని రాష్ట్రంలో ఈ వరద తాకిడికి గురైనటువంటి యొక్క ప్రాంతాలను పర్యటించడము, బాధితులను ఆదుకోవటానికి సహాయక చర్యలు చేపట్టడం, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ఉండగా ఆయన ఏదైతుందో కార్యనిర్వాహక అధ్యక్షుడు ఆయన కేవలం విదేశీ పర్యటనలు పరిమితమవుతూ ఆయన ఎక్స్ వేదికకే పరిమితమైంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో అసలు ఏ హైడ్రా